నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్క మరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్ వాల్మీకి రామాయణము ఉత్తరకాండము ద్వాత్రింశః సర్గః ముప్పై రెండవ సర్గ. కార్తవీర్యార్జునుడు తన భుజముల చేత నర్మదా ప్రవాహమును నిలిపివేయగా రావణుడు శివలింగముపై పూజించిన పుష్పములన్నీ కొట్టుకొనిపోవుట, రావణాదులతో కార్తవీర్యార్జునుడు యుద్ధము చేయుట, రావణుణ్ణి బంధించి అతడు తన నగరమునకు బయలుదేరి వెళ్ళుట. నర్మదా పులినే యత్ర రాక్షసేంద్రః సదారుణః పుష్పోపహారం కురుతే తస్మాద్దేశాదూరతః. అర్జునో జయతాం శ్రేష్ఠో మాహిష్మత్యాః పతిః ప్రభుః క్రీడతే సహ నారీభిర్నర్మదాతోయమాశ్రితః. భయంకరుడైన ఆ రావణుడు నర్మదా నది ఇసుక తిన్నె మీద పుష్పములతో శివపూజ చేయుచున్న ప్రదేశమునకు సమీపమునందే విజయవంతులలో శ్రేష్ఠుడు మాహిష్మతీ నగర ప్రభువు సమర్థుడు అయిన అర్జునుడు నర్మదా నదిలో స్త్రీలతో కలిసి జలక్రీడలాడుచుండెను. తాసాం మధ్యగతో రాజా రరాజ చ తదార్జునః కరేణూనాం సహస్రస్య మధ్యస్థ ఇవ కుంజరః. అప్పుడు ఆ స్త్రీల మధ్యనున్న రాజైన కార్తవీర్యార్జునుడు వేయి ఆడ ఏనుగుల మధ్యనున్న గజేంద్రము వలె ప్రకాశించెను. జిజ్ఞాసు సచ బాహూనాం సహస్రస్యోత్తమం బలం రురోద నర్మదా వేగం బాహుభిర్బహుభిర్వృతః. అనేకములైన బాహువులు కల ఆ కార్తవీర్యార్జునుడు తన వేయి బాహువుల గొప్ప బలమును తెలిసికొనదలచి ఆ నర్మదా నదీ ప్రవాహమును అడ్డుకొనెను. కార్తవీర్యభుజాసక్తం తజ్జలం ప్రాప్య నిర్మలం కులోపహారం కుర్వాణం ప్రతిస్రోతః ప్రధావతి. నిర్మలమైన ఆ జలము కార్తవీర్యార్జుని భుజముల చేత అడ్డుకొనబడినదై తీరము మీద పుష్ప సమర్పణము చేయుచున్న ఆ రావణుని సమీపించుచు ప్రవాహమునకు ఎదురుగా ప్రవహింప మొదలిడెను. సమీననక్రమకరః సపుష్పకుశ సంస్తరః సనర్మదాంభసో వేగః ప్రావృట్కాల ఇవాబభౌ. ఆ నర్మదా జల ప్రవాహములో మీనములు, నక్రములు, మకరములు, పుష్పములు, దర్భాస్తరణములు కొట్టుకొని పోవుచుండగా అది వర్షాకాల నదీ ప్రవాహము వలె ఉండెను. సవేగః కార్తవీర్యేణ సంప్రేషిత ఇవాంభసః పుష్పోపహారం సకలం రావణస్య జహారః. కార్తవీర్యుడు పంపినాడా అన్నట్లు వచ్చిన ఆ జల ప్రవాహములో రావణుడు చేసిన పుష్పపూజ అంతా కొట్టుకొనిపోయెను. రావణోర్ధ సమాప్తం తముత్సృజ్య నియమం తదా నర్మదాం పశ్యతే కాంతాం ప్రతికూలాం యథా ప్రియాం. అప్పుడు రావణుడు ఆ నియమమును మధ్యలో వదలివేసి ప్రతికూలమైన ప్రియురాలు వలె ఉన్న ఒడ్డుకు అనగా ప్రవాహానికి ఎదురుగా ప్రవహించుచున్న నర్మదను చూచెను. పశ్చిమేన తు తం దృష్ట్వా సాగరోద్గార సన్నిభం వర్ధంతమంభసో వేగం పూర్వామాశాం ప్రవిశ్యతు తతో నుద్భ్రాంత శకునాం స్వభావే పరమే స్థితాం నిర్వికారాంగనాభాసామపశ్యద్రావణో నదీం. రావణుడు పశ్చిమము వైపున సముద్ర పోటు వలె ఉన్న పెరిగిపోతూన్న జలవేగమును చూచెను. పిమ్మట ఆ జలము తూర్పు దిక్కుగా ఎగతన్ని విస్తృతమైన ఆకారములో ఉండెను. అక్కడ పక్షులు కూడా బెదురు లేకుండా ఉండెను. ఆ విధముగా అక్కడ వికారమేమీ లేని స్త్రీవలె ఉన్న ఆ నదిని చూచెను. సవ్యేతరకరాంగుల్యాహ్యశబ్దాస్యోదశాననః వేగ ప్రభవమన్వేష్టుం సోదిశచ్ఛుకసారణౌ. ఆ రావణుడు మాటలాడకుండగా కుడిచేతి వ్రేలితో సంజ్ఞ చేసి ఆ జల వేగమునకు కారణమేమో తెలిసికొనుటకై శుకసారణులను ఆదేశించెను. తౌ తు రావణ సందిష్టౌ భ్రాతరౌ శుకసారణౌ వ్యోమాంతరగతౌ వీరౌ ప్రస్థితౌ పశ్చిమాముఖే. రావణుని చేత ఆజ్ఞాపించబడిన వీరులైన ఆ శుకసారణ సోదరులు ఆకాశ మధ్యమునకు ఎగసి పశ్చిమాభిముఖముగా వెళ్ళిరి. అర్ధయోజన మాత్రం తు గత్వా తౌ రజనీచరౌ పశ్యేతాం పురుషం తోయే క్రీడంతం సహయోషితం. ఆ రాక్షసులిద్దరూ అర్ధయోజనము దూరము వెళ్లి స్త్రీ సమేతుడై జలక్రీడలు చేయుచున్న పురుషుణ్ణి చూచిరి. బృహత్సాల ప్రతీకాశం తోయవ్యాకులమూర్ధజం మదరక్తాంతనయనం మదవ్యాకుల చేతసం.
పెద్ద మద్ది చెట్టు వలె ఉన్న ఆ పురుషుని కేశములు నీటికి తడిసి చెదరి ఉండెను. నేత్రముల కొసలు మదము చేత ఎర్రగా ఉండెను. ఆతని మనస్సు మదము చేత వ్యాకులముగా ఉండెను. నదీం బాహు సహస్రేణ రుంధంతమరిమర్దనం గిరిం పాద సహస్రేణ రుంధంతమివ మేదినీం. శత్రు సంహారకుడైన ఆ పురుషుడు వేయి బాహువుల చేత నదిని అడ్డుకొని వేయి పాదాల చేత భూమిని ఆక్రమించిన పర్వతము వలె ఉండెను. బాలానాం వరనారీణాం సహస్రేణ సమావృతం సమదానాం కరేణూనాం సహస్రేణేవ కుంజరం తమద్భుతతరం దృష్ట్వా రాక్షసౌ శుకసారణౌ సన్నివృత్తావుపాగమ్య రావణాంతమథోచతుః. యువతులైన వేయి మంది శ్రేష్టమైన స్త్రీలు చుట్టూ ఉన్న ఆ పురుషుడు మదించిన వేయి ఆడ ఏనుగుల మధ్య ఉన్న మదగజము వలె ఉండెను. ఆశ్చర్యకరుడైన ఆ పురుషుణ్ణి చూచి శుకసారణులు వెనుకకు మరలి రావణుని వద్దకు వచ్చి ఇట్లు చెప్పిరి. బృహత్సాల ప్రతీకాశః కోప్యసౌ రాక్షసేశ్వర నర్మదాం రోధవద్రుద్ధ్వా క్రీడాపయతి యోషితః. ఓ రాక్షసరాజా, పెద్ద సాల వృక్షము వలె ఉన్న ఇతడెవడో ఆనకట్ట వలె నర్మదా నదిని అడ్డగించి స్త్రీలను క్రీడింపచేయుచున్నాడు. తేన బాహు సహస్రేణ సన్నిరుద్ధ జలానదీ సాగరోద్గార సంకాశానుద్గారాన్ సృజతే ముహుః. అతడు వేయి బాహువులతో నీటిని ఆపివేయుటచే ఈ నది సముద్రము ఎదురుతన్ని నీరు వ్యాపింపచేయునట్లు నీటిని వ్యాపింపచేయుచున్నది. ఇత్యేవం భాషమాణౌ తౌ నిశమ్య శుకసారణౌ రావణోర్జున ఇత్యుక్త్వా సయయౌ యుద్ధలాలసః. శుకసారణుల మాటలు విన్న రావణుడు ఇతడే అర్జునుడు అని అనుచు యుద్ధము కొరకై ఆసక్తితో వెళ్ళెను. అర్జునాభిముఖే తస్మిన్ రావణే రాక్షసాధిపే చండః ప్రభాతి పవనః సనాదః సరజాస్తథా. రాక్షసరాజైన ఆ రావణుడు కార్తవీర్యార్జునుని ఎదురించుటకై వెళ్ళుచుండగా వాయువు తీవ్రమైన ధ్వని చేయుచు పరాగముతో నిండి వీచెను. సకృదేవ కృతో రావః సరక్త పృషతో ఘనైః మహోదర మహాపార్శ్వ ధూమ్రాక్ష శుకసారణైః.
సంవృతో రాక్షసేంద్రస్తు తత్రాగాద్యత్ర చార్జునః. మేఘములు హఠాత్తుగా రక్తబిందువులు కురియుచు ఉరిమెను. రావణుడు మహోదర మహాపార్శ్వ ధూమ్రాక్ష శుకసారణులతో కలిసి అర్జునుడు ఉన్న చోటికి వెళ్ళెను. అదీర్ఘేణైవ కాలేన సతదా రాక్షసో బలీ తం నర్మదా హ్రదం భీమమాజగామాంజనప్రభః. బలశాలి కాటుక వంటి కాంతి కలవాడు అయిన ఆ రాక్షసుడు అప్పుడు కొంచెము సేపటిలోనే భయంకరమైన ఆ నర్మదా హ్రదమును చేరెను. సతత్ర స్త్రీ పరివృతం వాసితాభిరివద్విపం నరేంద్రం పశ్యతే రాజా రాక్షసానాం తదార్జునం. అప్పుడు రావణుడు చుట్టూ ఆడ ఏనుగులు ఉన్న ఏనుగు వలె చుట్టూ స్త్రీలు ఉన్న కార్తవీర్యార్జునుణ్ణి చూచెను. సరోషాద్రక్తనయనో రాక్షసేంద్రో బలోద్ధతః ఇత్యేవమర్జునామాత్యా నాహ గంభీరయా గిరా. బలము చేత దృప్తుడై రోషము చేత ఎర్రబడిన నేత్రములతో ఆ రావణుడు గంభీరమైన వాక్కుతో అర్జునుని అమాత్యులతో ఇట్లు పలికెను. అమాత్యాః క్షిప్రమాఖ్యాత హైహయస్య నృపస్య వై యుద్ధార్థం సమనుప్రాప్తో రావణో నామ నామతః. అమాత్యులారా, రావణుడు యుద్ధము చేయుటకై వచ్చినాడు అని వెంటనే కార్తవీర్యార్జునునకు చెప్పండి. రావణస్య వచ శ్రుత్వా మంత్రిణోథార్జునస్య తే ఉత్తస్థుః సాయుధాంతం చ రావణం వాక్యమబ్రువన్. అప్పుడు కార్తవీర్యార్జునుని మంత్రులు రావణుని మాటలు విని ఆయుధములతో లేచి రావణునితో ఇట్లు పలికిరి. యుద్ధస్య కాలో విజ్ఞాతః సాధు భో సాధు రావణ యః క్షీబం స్త్రీగతం చైవ యోద్ధుముత్సహసే నృపం. ఓ రావణ, మత్తులో ఉండి స్త్రీలతో కలసి ఉన్న రాజుతో యుద్ధము చేయగోరుచున్నావు. సరి అయిన యుద్ధ సమయమునే గుర్తించితివి. బాగుబాగు. స్త్రీ సమక్షగతం యత్వం యోద్ధుముత్సహసే నృపం వాశితా మధ్యగం మత్తం శార్దూల ఇవ కుంజరం. ఆడ ఏనుగుల మధ్యలో ఉన్న మదించిన ఏనుగుతో పెద్ద పులి యుద్ధమునకు వచ్చినట్లు నీవు స్త్రీల ఎదుట ఉన్న రాజుతో యుద్ధానికి వచ్చినావు. బాగు బాగు. క్షమస్వాద్య దశగ్రీవ ఉష్యతాం రజనీ త్వయా యుధ్య శ్రద్ధాతు యద్యస్తి శ్వస్తాత సమరేర్జునం.
నాయనా రావణ, ఇప్పుడు ఓపిక పట్టుము, ఈ రాత్రి ఆగుము. నీకు ఆసక్తి ఉన్నచో రేపు అర్జునునితో యుద్ధము చేయుము. యది వాపి త్వరా తుభ్యం యుద్ధతృష్ణా సమావృత నిపాత్యాస్మాన్ రణే యుద్ధమార్జునేనోపయాస్యసి. యుద్ధమునందు అత్యాసక్తి కలవాడా, నీకు తొందరగా ఉన్నచో నీవు ముందు యుద్ధములో మమ్ములను పడగొట్టి తరువాత అర్జునునితో యుద్ధము చేయవచ్చును. తతస్తైరావణామాత్యైరమాత్యాస్తే నృపస్యతు సూదితాశ్చాపి తే యుద్ధే భక్షితాశ్చ బుభుక్షితైః. పిమ్మట రావణుని అమాత్యులు యుద్ధములో రాజామాత్యులను చంపి ఆకలిగొన్న వాళ్లు వాళ్లని భక్షించి వేసిరి. తతో హలహలా శబ్దో నర్మదా తీర గోబభౌ అర్జునస్యానుయాత్రాణాం రావణస్య చ మంత్రిణాం. అప్పుడు అర్జునుని అనుచరులు రావణుని మంత్రులు చేసిన కోలాహల ధ్వని నర్మదా తీరమునందు వ్యాపించెను. ఇషుభిస్తోమరైః ప్రాసైస్త్రిశూలైర్వజ్రకర్షణైః సరావణానర్దయంతః సమంతాత్ సమభిద్రుతాః. అర్జునుని అనుచరులు బాణాలతోనూ తోమరములతోనూ ప్రాసలతోనూ త్రిశూలములతోనూ వజ్రములతోనూ రావణుణ్ణి ఆతని అనుచరులను కూడా పీడించుచు నలువైపుల నుండి శీఘ్రముగా వచ్చిరి. హేహయాధిపయోధానాం వేగ ఆసీత్ సుదారుణః సనక్రమీనమకర సముద్రస్యేవ నిస్వనః. కార్తవీర్యార్జునుని యోధుల వేగము నక్ర మీన మకరములతో కూడిన సముద్రము ధ్వని వలె చాలా భయంకరముగా ఉండెను. రావణస్య తు తే మాత్యాః ప్రహస్తశుకసారణాః కార్తవీర్యబలం క్రుద్ధా నిహంతి స్మ స్వతేజసా. రావణుని అమాత్యులైన ప్రహస్త శుకసారణులు కోపించి తమ తేజస్సుతో కార్తవీర్యార్జునుని సైన్యమును సంహరించిరి. అర్జునాయతు తత్కర్మ రావణస్య సమంత్రిణః క్రీడమానాయ కథితం పురుషైర్భయ విహ్వలైః. భయభ్రాంతులైన కొందరు పురుషులు వెళ్లి మంత్రి సహితుడై రావణుడు చేసిన ఆ పనిని గూర్చి క్రీడించుచున్న కార్తవీర్యార్జునునకు తెలిపిరి. శ్రుత్వా నభేతవ్యమితి స్త్రీజనం సతదార్జునః ఉత్తతార జలాత్ తస్మాద్గంగాతో యాదివాంజనః. అప్పుడు ఆ అర్జునుడు భయపడకుము అని ఆ స్త్రీలతో చెప్పి గంగాజలము నుండి అంజనము అను దిగ్గజము లేచినట్లు ఆ జలము నుండి పైకి లేచెను. క్రోధ దూషిత నేత్రస్తు సతదార్జున పావకః ప్రజజ్వాల మహాఘోరో యుగాంత ఇవ పావకః. అప్పుడు క్రోధము చేత ఎర్రబడిన నేత్రములు గల కార్తవీర్యార్జునుడు అనే అగ్ని మహాభయంకరమైన ప్రళయ కాలాగ్ని వలె మండిపడెను. సతూర్ణతరమాదాయ వరహేమాంగదో గదాం అభిదుద్రావరక్షాంసి తమాంసీవ దివాకరః. శ్రేష్టములైన బంగారు అంగదములు ధరించిన ఆ కార్తవీర్యార్జునుడు గద ధరించి చీకట్లను ఎదిరించుటకై సూర్యుడు వలె ఆ రాక్షసులను ఎదిరించుటకై శీఘ్రముగా వెళ్ళెను. బాహు విక్షేపకరణాం సముద్యమ్య మహాగదాం గారుడం వేగమాస్థాయ ఆపపాతైవ సోర్జునః. ఆ అర్జునుడు బాహువుల చేత త్రిప్పబడుచున్న గొప్ప గదను ధరించి గరుత్మంతుని వంటి వేగముతో శీఘ్రముగా వచ్చెను. తస్య మార్గం సమారుధ్య వింధ్యోర్కస్యేవ పర్వతః స్థితో వింధ్య ఇవాకంప్య ప్రహస్తో ముసలాయుధః. వింధ్య పర్వతము వలె కదల్పశక్యము కాని వాడైన ప్రహస్తుడు ముసలమును ధరించి వింధ్య పర్వతము సూర్యుని మార్గమును వలె ఆతని మార్గమును అడ్డుకొనెను. తతోస్య ముసలం ఘోరం లోహబద్ధం మదోద్ధతః ప్రహస్తః ప్రేషయన్ క్రుద్ధో రరాస చ యథాంతకః. మదము చేత మితిమీరి ఉన్న ఆ ప్రహస్తుడు కోపించి ఇనుముతో బిగించిన భయంకరమైన ముసలమును ఆతనిపై ప్రయోగించుచు యముడు వలె అరచెను. తస్యాగ్రే ముసలస్యాగ్నిరశోకాపీడ సన్నిభః ప్రహస్తకరముక్తస్య బభూవ ప్రదహన్నివా. ప్రహస్తుడు విడచిన ఆ ముసలము చివర అశోక పుష్పముల గుత్తి వలె ఎర్రగా ఉన్న దహించుచున్న అగ్ని పుట్టెను. ఆధావమానం ముసలం కార్తవీర్యస్తదార్జునః నిపుణం వంచయామాస గదయా గత విక్లభః. అప్పుడు కార్తవీర్యార్జునుడు ఏ మాత్రము దిగులు చెందక శీఘ్రముగా వచ్చి మీద పడుచున్న ముసలమును గదతో నేర్పుగా తప్పించుకొనెను. తతస్తమభిదుద్రావ సగదోహేహయాధిపః భ్రామయాణో గదాం గుర్వీం పంచబాహుశతోచ్ఛ్రయాం. అప్పుడు గదాధారి అయిన కార్తవీర్యార్జునుడు ఐదు వందల చేతుల పొడవు ఉన్న పెద్దదైన ఆ గదను త్రిప్పుచు వాని మీదికి పరుగెత్తెను. తతో హతోతి వేగేన ప్రహస్తో గదయా తదా నిపపాత స్థిత శైలో వజ్రివజ్రాహతో యథా. మహావేగముతో ఆ గదచేత కొట్టబడిన ప్రహస్తుడు అప్పుడు ఇంద్రుని వజ్రము చేత కొట్టబడిన పర్వతము వలె పడిపోయెను. ప్రహస్తం పతితం దృష్ట్వా మారీచ శుక సారణాః సమహోదరధూమ్రాక్షా అపసృష్టారణాజిరాత్. ప్రహస్తుడు పడిపోవుట చూడగానే మారీచ శుక సారణ మహోదర ధూమ్రాక్షులు యుద్ధభూమి నుండి పారిపోయిరి. అపక్రాంతేష్వమాత్యేషు ప్రహస్తే చ నిపాతితే రావణోభ్యద్రవత్తూర్ణమర్జునం నృపసత్తమం. ప్రహస్తుడు పడిపోయిన పిమ్మట అమాత్యులు పారిపోగా రావణుడు రాజశ్రేష్ఠుడైన ఆ కార్తవీర్యార్జునుని మీదకి శీఘ్రముగా వెళ్ళెను. సహస్రబాహోస్తద్యుద్ధం వింశద్బాహోశ్చ దారుణం నృపరాక్షసయోస్తత్ర ఆరబ్ధం రోమహర్షణం. అక్కడ వేయి బాహువులు ఉన్న కార్తవీర్యార్జునునికి ఇరవై బాహువులు ఉన్న రావణునికి మధ్య భయంకరము ఆశ్చర్యజనకము అయిన యుద్ధము ప్రారంభమయ్యెను. సాగరావివ సంక్షుబ్ధౌ చలమూలావివాచలౌ తేజోయుక్తావివాదిత్యౌ ప్రదహంతావివానలౌ బలోద్ధతౌ యథా నాగౌ వాసితార్తే యథా వృషౌ మేఘావివ వివర్ధంతౌ సింహావివ బలోత్కటౌ రుద్రకాలావివ క్రుద్ధౌ తౌ తదా రాక్షసార్జునౌ పరస్పరం గదాం గృహ్య తాడయామాసతుర్భృశం. క్రోధావేశముతో ఉన్న ఆ రావణ కార్తవీర్యార్జునులు క్షోభ చెందిన రెండు సముద్రముల వలె, మొదళ్లు కదలిన రెండు పర్వతముల వలె, తేజస్సు కల ఇద్దరు సూర్యుల వలె, కాల్చుకొనుచున్న రెండు అగ్నుల వలె, ఆడ ఏనుగు కోసమై పోరాడుచున్న బలము చేత ఉద్ధతములై ఉన్న రెండు గజముల వలె, రెండు ఆబోతుల వలె, ఉరుముచున్న రెండు మేఘముల వలె, బలము చేత తీవ్రముగా ఉన్న రెండు సింహముల వలె, రుద్రయముల వలె ఉండిరి. గదలు ధరించి ఒకరినొకరు అధికముగా కొట్టుకొనిరి. వజ్ర ప్రహారానచలా యథా ఘోరాన్ విషేహిరే గదా ప్రహారాంస్తౌ తత్ర సేహాతే నర రాక్షసౌ. పర్వతములు ఘోరమైన వజ్రాయుధ ప్రహారములను సహించినట్లు ఆ అర్జున రావణులు ఆ యుద్ధమునందు గదా ప్రహారములను సహించిరి. యథా శనిరవేభ్యస్తు జాయతేథ ప్రతిశ్రుతిః తథా తయోర్గదాపోథైర్దిశః సర్వాః ప్రతిశ్రుతాః. ఉరుముల వలన ప్రతిధ్వనులు పుట్టినట్లు వారిద్దరి గదల కుమ్ములాటల చేత అన్ని దిక్కులు ప్రతిధ్వనించినవి. అర్జునస్య గదా సాతు పాత్యమానా హితోరసి కాంచనాభాం నభశ్చక్రే విద్యుత్ సౌదామనీ యథా. శత్రువు వక్షస్థలము మీద పడవేయబడిన అర్జునుని గద బాగా ప్రకాశించుచున్న మెరుపు వలె ఆకాశమును బంగారు రంగు కలదానినిగా చేసెను. తథైవ రావణేనాపి పాత్యమానా ముహుర్ముహుః అర్జునోరసి నిర్భాతి గదోల్కేన మహాగిరౌ. అట్లే రావణుడు మాటిమాటికి అర్జునుని వక్షస్థలము మీద వేసి కొట్టుచున్న గద మహాపర్వతము మీద పడుచున్న ఉల్క వలె ప్రకాశించెను. నార్జునః ఖేదమాయాతి నరాక్షస గణేశ్వరః సమమాసీత్తయోర్యుద్ధం యథాపూర్వం బలీంద్రయోః. కార్తవీర్యార్జునునకు గాని రావణునకు గాని అలసట కలుగలేదు. వారిద్దరి మధ్య జరుగుచున్న యుద్ధము బలి ఇంద్రుల యుద్ధము వలె హెచ్చుతగ్గులు లేకుండా ఉండెను. శృంగైరివ వృషౌ యుధ్యన్ దంతాగ్రైరివ కుంజరౌ పరస్పరం వినిఘ్నంతౌ నరరాక్షస సత్తమౌ. రెండు ఆబోతులు కొమ్ములతో వలె, రెండు గజములు దంతాగ్రముల చేత వలె ఆ కార్తవీర్యార్జున రావణులు పరస్పరము కొట్టుకొనుచు యుద్ధము చేసిరి. తతోర్జునేన క్రుద్ధేన సర్వప్రాణేన సాగదా స్తనయోరంతరే ముక్తా రావణస్య మహోరసి. అప్పుడు కోపించిన కార్తవీర్యార్జునుడు తన ప్రాణబలమునంతనూ ఉపయోగించి ఆ గదను రావణుని విశాలమైన వక్షస్థలము మీద విడచెను. వరదానకృతత్రాణే సాగదా రావణోరసి దుర్బలేవ యథా వేగం ద్విధా భూతాపతిక్షితౌ. ఆ గద వరదానము చేత రక్షింపబడుచున్న ఆ రావణుని వక్షస్థలము మీద బలహీనము వలె అయి పడిన వేగానికి రెండు ముక్కలై నేల మీద పడెను. సత్వర్జున ప్రయుక్తేన గదాఘాతేన రావణః అపాసర్పద్ధనుర్మాత్రం నిషసాద చ నిష్టనన్. అర్జునుడు ప్రయోగించిన ఆ గద దెబ్బకు రావణుడు బారెడు దూరము వెనుకకు పోయి అరచుచు క్రింద పడిపోయెను. సవిహ్వలం తదా లక్ష్య దశగ్రీవం తతోర్జునః సహాసోత్పత్య జగ్రాహ గరుత్మానివ పన్నగం. కార్తవీర్యార్జునుడు అప్పుడు రావణుడు వ్యాకులుడై ఉండుట చూచి వెంటనే ఎగిరి మీదపడి గరుత్మంతుడు సర్పమును పట్టినట్లు వానిని పట్టుకొనెను. సతు బాహు సహస్రేణ బలాద్గృహ్య దశాననం బబంధ బలవాన్ రాజా బలిం నారాయణో యథా. బలవంతుడైన ఆ కార్తవీర్యార్జునుడు రావణుణ్ణి తన వేయి బాహువులతో బలాత్కారముగా పట్టి నారాయణుడు బలిచక్రవర్తిని బంధించినట్లు వానిని బంధించెను. బధ్యమానే దశగ్రీవే సిద్ధచారణ దేవతాః సాధ్వీతి వాదినః పుష్పైః కిరంత్యర్జునమూర్ధని. రావణుడు బంధింపబడుచున్నప్పుడు సిద్ధచారణ దేవతలు బాగు బాగు అని అనుచు అర్జునుని శిరస్సుపై పుష్పములు చల్లిరి. వ్యాఘ్రో మృగమివాదాయ మృగరాడివ కుంజరం రరాస హైహయో రాజా హర్షాదంబుదవన్ముహుః. పెద్ద పులి లేడిని వలె, సింహము ఏనుగును వలె రావణుని పట్టి బంధించి కార్తవీర్యార్జునుడు సంతోషముతో మాటి మాటికి మేఘము వలె గర్జించెను. ప్రహస్తస్తు సమాశ్వస్తో దృష్ట్వా బద్ధం దశాననం సహసా రాక్షస క్రుద్ధ అభిదుద్రావ హైహయం. ప్రహస్తుడు తెప్పరిల్లి రావణుడు బంధింపబడి ఉండుట చూచి వెంటనే కోపముతో కార్తవీర్యార్జునుని మీదకు వెళ్ళెను. నక్తం చరాణాం వేగస్తు తేషామాపతతాం బభౌ ఉద్భూత ఆతపాపాయే పయోదానామివాంబుధౌ. వచ్చి పడుచున్న ఆ రాక్షసుల వేగము వర్షకాలమునందు సముద్రములో ఏర్పడిన మేఘముల వేగము వలె ఉండెను. ముంచ ముంచేతి భాషంతస్తిష్ఠ తిష్ఠేతి చాసకృత్ ముసలాని చ శూలాని సోత్ససర్జ తదారణే. విడువుము విడువుము, ఆగుము ఆగుము అని మాటి మాటికి అరచుచు రాక్షసులు వచ్చి పడిరి. ప్రహస్తుడు అప్పుడు యుద్ధమునందు ముసలములు శూలములు కురిపించెను. అప్రాప్తాన్యేవ తాన్యాశు అసంభ్రాంతస్తదార్జునః ఆయుధాన్యమరాణీనాం జగ్రాహారి నిషూదనః. అప్పుడు శత్రు సంహారకుడైన అర్జునుడు కంగారు పడక ఆ రాక్షసుల ఆయుధములు తన మీద పడకుండగనే శీఘ్రముగా పట్టుకొనెను. తతస్తైరేవ రక్షాంసి దుర్భరైః ప్రవరాయుధైః భిత్వా విద్రావయామాస వాయురంభుధరానివా. పిమ్మట పట్టుకొనుటకు శక్యము కాని ఆ శ్రేష్టములైన ఆయుధముల చేతనే రాక్షసులను భేదించి వాయువు మేఘములను ఎగురగొట్టినట్లు ఎగురగొట్టెను. రాక్షసాంస్త్రాసయామాస కార్తవీర్యార్జునస్తదా రావణం గృహ్య నగరం ప్రవివేశ సుహృద్వృతః. అప్పుడు కార్తవీర్యార్జునుడు రాక్షసులను భయపెట్టి రావణుని తీసుకొని స్నేహితులతో కలసి నగరములో ప్రవేశించెను. సకీర్యమాణః కుసుమాక్షతోత్కరైః ద్విజైః సపౌరైః పురుహూత సన్నిభః తతోర్జునః స్వాం ప్రవివేశ తాం పురీం బలిం నిగృహ్యేవ సహస్రలోచనః.
పిమ్మట దేవేంద్రునితో సమానమైన ఆ కార్తవీర్యార్జునుడు బలిని నిగ్రహించి దేవేంద్రుడు వలె బ్రాహ్మణులు పౌరులు పుష్పములు అక్షతలు చల్లుచుండగా తన నగరములో ప్రవేశించెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే ఉత్తరకాండే ద్వాత్రింశ సర్గః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.